శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ అండి. కార్తీక మాసం విశిష్టత: స్నాన, దాన, జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించటం, వనభోజాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించేదే మహామన్వితమైన మాసం కార్తీక మాసం. చంద్రమానం ప్రకారం కార్తీక మాసం 8వది, శరదృతువులలో 2వ మాసం. ఈ మాసంలోని పరిపూర్ణమైన పూర్ణిమ నాడు చంద్రుడు కృత్తికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. స్కంద పురాణంలో పేర్కొనబడింది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదంలో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు అని అర్థం. శివునికి ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. ప్రతి ఏటా దీపావళి వెళ్ళిన మరుసటి రోజు నుంచి అతి పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులంతా నిత్యం భోలాశంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుంచి ఈ మాసం ఓ ప్రత్యేకతను సంచరించుకుంటుంది. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్ కఠిన నిష్ఠతో చేపట్టి నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల కోసం అనుగ్రహం కోసం మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. హరిహరాదులు ప్రీతికరం కార్తీక మాసం. మన భారతీయ సంస్కృతంలో కార్తీక మాసం వచ్చిందంటే ఆ నెల రోజులు పండుగ దినాలే ఉంటాయి. అందులోనూ కార్తీక మాసం ఈశ్వరాధనకు చాలా ముఖ్యమైనది. దేశ నలుమూలలా ఉన్న వివిధ ఆలయాలలో రుద్రాభిషేకాలు, రుద్రపూజలు, లక్ష బిల్వదళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అలా విశేషార్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషం కలిగిస్తాడు. కాబట్టి ఆ స్వామికి అశుతోషుడు అనే బిరుదు వచ్చింది. ఈ మాసానికి కృతికా నక్షత్రం అని కూడా పేరు ఉందండి. కృతికా నక్షత్రానికి నక్షత్రాలలో మంచి ప్రాముఖ్యత ఉంది. దేవతలలో ప్రథముడైన అగ్నిదేవుడు ఈ నక్షత్రానికి అధిపతి. అగ్ని నక్షత్రాలలో అయిన కృతిక, ఉత్తర, ఉత్తరాషాఢలో మొదటిది కృతికయే. వేదకాలంలో సంవత్సరం కృతిక నక్షత్రంతోనే ఆరంభమవుతుంది. ఈ నక్షత్రాన్ని అగ్ని నక్షత్రం అని అంటారు. అగ్ని 6 ముఖాలు కలవాడు.
కృతికలు కూడా 6 నక్షత్రాలు. ఈ కృతికలు ఒక విశిష్టత ఉంది. అదేమిటంటే కుమారస్వామిని షణ్ముఖుడు అంటారు. అంటే 6 ముఖాలు కలవాడని అర్థం. ఆకాశంలోని 6 కృతిక నక్షత్రాలు మాతృమూర్తులై పాలు ఇవ్వగా కుమారస్వామి 6 ముఖాలతో పాలు త్రాగాడు. ఈ విధంగా కృతికలచే పెంచబడడంతో కుమారస్వామికి కార్తికేయుడని పేరు వచ్చినది. ఈ కారణాల వల్ల కృతికలకు ప్రాముఖ్యత కలిగినది. కార్తీక దీపాల ప్రత్యేకత. ఈ మాసంలో చెప్పుకోదగ్గ మరో అంశం దీపారాధన. ఈ మాస ప్రారంభం నుండి సూర్యోదయానికే పూర్వమే లేచి నది స్నానం చేసి శుచిగా పొడి బట్టలు ధరించి దీపారాధన చేయాలి. ఈ మాసంలోనే జ్వాల తోరణాలన్నీ కొన్ని చోట్ల వెలిగిస్తారు. ఈ కాలమంతా దేవాలయాన్ని దీపాలచే అలంకరించబడుతుంది. ప్రజలను ఉత్తేజపరుస్తూ శోభాయమానంగా ఉంటాయి. ప్రతి ఇంటి ముంగిట ఈ మాసమంతా వరకు దీపం వెలుగుతూ ఉంటుంది. కార్తీక మాసంలో స్త్రీలు నదులల్లో, కోనేటులలో దీపాలు వదులుతారు. ఈ దీపాలు ఆకాశంలోని చుక్కలాగా ప్రకాశవంతంగా వెలుగుతూ కనుల పండుగగా కలగచేస్తాయి. ఈ మాసంలో స్త్రీలు దీపాన్ని దానంగా ఇస్తారు. దీనివల్ల వారికి ఎనలేని కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయని భావిస్తారు. ఈ దీపాలు మనుషుల్లోని అజ్ఞానంని, చీకటిని తొలగించి జ్ఞానంని, వెలుగును నింపుతాయని దీని అర్థం.
అంతేకాకుండా కార్తీక మాసంలో దీపదానం చేయడం వల్ల అత్యంతమైన పుణ్యదాయకం చేయాలని కూడా శాస్త్రవచనం. కార్తీక మాసంలో 30 రోజులలో దీపం పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ దినాలలో తప్పక దీపం పెట్టాలని శాస్త్రవచనం. ఈ విధంగా కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం, దీపదానం చేయడం వల్ల సకల జీవరాశులే కాకుండా రాళ్ళు, రప్పల, వృక్షాలు వంటివి కూడా ముక్తి పొందుతాయని పురాణ కథనం. ముఖ్యంగా ఈ నెలంతా కూడా దీపారాధన, వస్త్రదానం, అన్నదానం వంటివి చేస్తూ ఉంటారు. కొందరు పౌర్ణమి రోజు ఏడాదికి ఒకసారి వెలిగించే 365 ఒత్తులు, 10,000 ఒత్తులు, 1,00,000 ఒత్తులతో దీపారాధన చేస్తూ ఉంటారు. అంతేకాదు పూజలు, వ్రతాలు, నోములు కూడా నోచుకుంటూ ఉంటారు. శివుడికి ముఖ్యంగా పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనెలతో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. అందుకే ఈరోజు కార్తీక మాసం చివరి రోజుల వరకు భక్తులు ఈ విధంగా చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ. నమస్తే.